పాల తాలికలు ఏ విధంగా చేసుకోవాలి, సింపుల్గా ఎలా చేసుకోవాలనేది మా మమ్మీ నాకు చెప్తున్నారనమాట. సో నేను నేర్చుకుంటున్నాను. ఎలా వచ్చింది, ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఫస్ట్ 1 కప్ బెల్లం తీసుకుని దాంట్లో హాఫ్ కప్ వాటర్ వేసి బాగా మరిగించుకొని చల్లారి పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక కడాయి తీసుకోవాలి. కడాయి తీసుకొని నేను ఇక్కడ ఒక అరగంట సేపు సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని ఇప్పుడు దాంట్లో కొంచెం వాటర్ వేసి ఒక 5 మినిట్స్ పాటు ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకుని సగ్గుబియ్యం ఉడుకుతున్నప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లో 3/4 రైస్ ఫ్లోర్ అనేది తీసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. అది మనకి కరిగే వరకు మనం ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం మరిగించుకుంటున్న సగ్గుబియ్యం వాటర్ అనేది ఉంటుంది కదా, వాటర్ అనేది మనం బియ్యం పిండిలో వేసుకున్నట్టయితే మనం పాలు తాలికలు చేసినప్పుడు అవి విరిగిపోకుండా ఉంటాయి. ఈ ట్రిక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, మీకు కూడా యూజ్ అవుతుంది. వీడియోలో చూపించినట్టు మనకి పిండి అయితే ఆ మాత్రం గట్టుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యంలో 3 కప్స్ మిల్క్ వేసుకోవాలన్నమాట. 3 కప్స్ మిల్క్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పొంగు వచ్చినట్టయితే మనకి సరిపోతుంది. ఇక్కడైతే ఈ విధంగా మనకి పాలు అనేది ఒకసారి పొంగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా పిండిని, ఇప్పుడు తాలికలు అనేవి మనం చేసుకోవాలి. మరీ సన్నంగా కాదు, మరీ లావుగా కాకుండా ఈ విధంగా మీడియంలో ఉన్నట్టయితే మనకి పాల తాలికలు అనేవి విరగకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు బాగా పొంగాయి కదా పాలు, ఆ పాలు ఈ పాలకి తాలికలు వేసి సిమ్లో ఒక 15 మినిట్స్ పాటు మనం బాగా ఉడకబెట్టుకొని అవి కొంచెం మెత్తగా అయ్యే వరకు ఉంచుకోవాలి. మనం పాల తాలికలు చేసుకోవడానికి మనం పిండి కలుపుకున్నాం కదా, ఆ పిండి అనేది కొంచెం సైడ్కి పెట్టుకోవాలి. సైడ్కి పెట్టి దాంట్లో కొంచెం వాటర్ వేసి ఈ విధంగా పల్చగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒకసారి పాల తాలికలు అనేవి ఉడికాయా లేదా అనేది మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం స్లోగా తీసి ఒక స్పూన్ సహాయంతో మనం ఈ విధంగా కట్ చేసినట్టయితే మనకి చాలా స్మూత్గా కట్ అవుతుంది. అప్పుడు మనకు పాల తాలికలు అనేవి ఉడికిపోయినట్టే. తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఆ బియ్యం పిండి మిశ్రమాన్ని మనం వేసి కొంచెం స్లోగా కలుపుతూ ఉండాలి. కొంచెం చిక్కగా అయినట్టయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా బెల్లం అనేది కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, అది పూర్తిగా చల్లారైన తర్వాత మాత్రమే పాలలో వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. సో ఇది మెయిన్ టిప్ అన్నమాట. తర్వాత కొంచెం యాలకుల పొడి వేసి కొంచెం స్లోగా కలుపుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకోవాలన్నమాట. మనం బెల్లం వేసేటప్పుడు గ్యాస్ స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేశాక మనం బెల్లం అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేతిలో వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం అంతా కలుపుకోవాలి, అంతా మిక్స్ అయ్యే విధంగా. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టినట్టయితే మన పాల తాలికలు అనేవి రెడీ.